ప్రభువునందు ప్రియులరా, బాగున్నారా? ప్రభువు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము యోహాన్ రాసిన రెండవ పత్రిక. ఈ పత్రికలోని ఈ అధ్యాయంలో కొన్ని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. తాను నిలుచున్నానని తలంచుకునివాడు పడిపోకుండా జాగ్రత్తగా చూచుకొనవలెను అని పౌలు చెప్పిన మాట ప్రకారంగా ఈ పత్రిక చాలా అద్భుతంగా పౌలు చెప్పిన మాటకు చక్కగా సరిపోతుంది. అదే విషయమును యోహాను ఈ పత్రికలో ప్రస్తావించాడు. ఈ పత్రిక ఏర్పరచబడినదైన అమ్మగారికిని ఆమె పిల్లలకును అని సంబోధించుచు రాయుటలో వారు క్రీస్తునందు విశ్వాసంలో నిలిచిన వారని ఓ అద్భుతమైన సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని ఆజ్ఞలకు కట్టుబడి ఒకరినొకరు ప్రేమించుడి అను విషయము నొక్కి చెప్పబడింది. పెద్దనైన నేను అను సంబోధన అపోస్తలుడైన యోహానును సూచిస్తుంది. యోహాను రాసిన రెండవ పత్రికగా ఈ శీర్షిక ఇవ్వబడింది. అయితే ప్రియులారా, రచయిత తనను తాను ఈ పత్రికలో పెద్దగా పరిచయం చేసుకుంటున్నాడు. తాను ఒక పెద్దగా తలస్తూ రాసిన పత్రిక. బహుశా వృద్ధాప్యమునందు ఉన్న వ్యక్తినని తెలుపుటకు నూతన నిబంధనలో పెద్దలు సంఘమునకు ఏర్పరచబడిన అధికారులు, స్థానిక సంఘ నాయకులు.
ఈ పత్రిక ఎఫెసీ సంఘము నుండి వ్రాయబడింది. అక్కడ పెద్దలు అనువారు అపోస్తలుల శిష్యులు. ఈ రచయిత యేసుతో ప్రత్యక్ష సంబంధము కలవాడు కనుక ఆ విధంగా సంబోధించుకొని బహుశా ఈ పత్రిక రాసి ఉండవచ్చు. ఏర్పరచబడినదైన అమ్మగారికి అనే సంబోధన కూడా కొంత సమస్యాత్మకంగానే కనిపిస్తుంది. బహుశా ఈ పత్రిక ఒక వ్యక్తికి సంబోధించి వ్రాయబడింది. అది ఒక గౌరవప్రదమైన స్త్రీకి సంబోధించబడింది. ఈ ఏర్పరచబడిన స్త్రీ ఎవరు అన్నది ఒక సమస్య. ఈ ఏర్పరచబడిన అమ్మగారు అనగా ప్రభు తల్లి అయిన మరియా అని కొందరి అభిప్రాయం. ఆమె యోహానుకు తల్లి, యోహాను ఆమె కుమారుడే. కనుక ఈ వ్యక్తిగత పత్రిక యోహాను తన తల్లి అయిన మరియను ఉద్దేశించి రాసి ఉండవచ్చు. ఈ పత్రిక బేతనియాకు చెందిన లాజరు సహోదరి అయిన మార్తను సంబోధించి వ్రాసి ఉండవచ్చునని కొందరి అభిప్రాయం. ఈ పత్రిక ఒక సంఘమునుద్దేశించి వ్రాయబడినదని కొందరి ఆలోచన. అయితే 1, 4, 8, 12 వచనములలో ఉన్న బహువచన సంబోధనను బట్టి అది సంఘమును ఉద్దేశించి వ్రాయబడినదనే తలంపు. సంఘము క్రీస్తుకు వధువు. ఈ వాక్య భాగములో ప్రేమ మరియు సత్యములను విడదీయ వీలులేని విషయాలుగా తెలుపబడినవి. అట్టి సత్యమును బట్టియే ఏర్పరచబడిన తల్లిని ప్రేమించుచున్నాడు. అట్టి సత్యమును బట్టి సంఘమును ప్రేమించి వ్రాస్తూ ఉన్నాడు. సత్యమును బట్టి మిమ్మను నిజముగా ప్రేమించుచున్నాను. సత్య ప్రేమలు మన యందు ఉండగా తండ్రి అయిన దేవుని యొద్ద నుండి కుమారుడగు యేసుక్రీస్తు నొద్ద నుండి కృపయు కనికరమును సమాధానమును మనకు తోడగునని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరులారా, 4వ వచనంలో యోహాను దృష్టిలో సత్యము యేసుక్రీస్తే. యేసుక్రీస్తునందుండుట ఆయన వాక్యమును గైకొనుటయే. ఆయన ఆజ్ఞలను గైకొను వారు సత్య సంబంధులు. దేవుని ఆజ్ఞల ప్రకారము నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుచున్నారని ప్రశంసించుచున్నాడు. ఆ స్త్రీ పిల్లలు లేదా సంఘము విశ్వాసులు క్రీస్తు సత్యమార్గములో నడుచుకొనుట ప్రశంసనీయాంశము. అది రచయిత బహుశా సంతోషించుటకు కారణమైంది.
5, 6 వచనములు మరలా ఇక్కడ అమ్మా అని సంబోధిస్తూ మనము ఒకరిని ఒకరము ప్రేమించవలెనని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇది కొత్తది కాదు కానీ క్రీస్తు బోధించినదే అని జ్ఞాపకం చేశాడు. మనము ప్రేమగలవారమని గుర్తింపు పొందుట ఆయన ఆజ్ఞలను అనుసరించుచున్నామనుటకు నిదర్శనము. ప్రేమలో నడుచుకునవలెనన్నదియే ఆ ఆజ్ఞ అని జ్ఞాపకం చేసి సహోదర ప్రేమయందు నిలిచి ఉండమని సూచించాడు. ఇక 7 నుండి 9 వచనములు అబద్ధ బోధకుల సిద్ధాంతమును యోహాను వివరించాడు. యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఒప్పుకొనకపోవుటయే అబద్ధ బోధ. దీనిని మొదటి పత్రికలో విపులముగా చర్చించాము. యేసుక్రీస్తు శరీరధారి కాలేదని, దేవుడు మానవ శరీరము దాల్చుట అసాధ్యమని వీరు తప్పుడు బోధతో క్రైస్తవ విశ్వాసమునకు విఘాతము కలిగించుచున్నారు. వీరు వంచకులు, అనగా విశ్వాసులను మోసగించువారు. అటివారు అనేకులు లోకములో బయలుదేరి విశ్వాసులను పాడు చేయుచున్నారు. వీరు క్రీస్తు విరోధులు. మీ మధ్య మేము నెరవేర్చిన కార్యములను చెడగొట్టుకొనక పూర్ణ ఫలము పొందునట్లు జాగ్రత్త వహించుడి. క్రీస్తు బోధను విడిచిపెట్టువాడు దేవుణ్ణి అంగీకరింపని వాడే. క్రీస్తు బోధయందు నిలిచి ఉండువాడు తండ్రిని మరియు కుమారుని అంగీకరించును. ప్రియ సోదరి సోదరులారా, ఇక 12, 13 వచనములలో ముగింపులో యోహాను వ్యక్తిగతంగా వారిని కలిసి అనేక సంగతులు మాట్లాడవలెనని అపేక్షించుచున్నట్లు తెలియజేస్తూ అందుకే క్లుప్తంగా వ్రాసినట్లు వివరించాడు. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల దేవా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను దీవించి ఆశీర్వదించి మీ నామమునకు మహిమ కలిగించుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.